UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
And అంటే పేరెంట్స్ ఎంత బాగా అంటే వాళ్ళకి గురించి మనం ఎంత ఆలోచించినా కొంతమంది పిల్లలు ఏంటంటే నేను అది చేయలేను, నా తల మీద రుద్దుతున్నారు అన్నట్టు కొంతమంది అంటారు. సో నీవు నైనిక ఎప్పుడైనా అలా అన్నారా? అంటే మీ మీ ఇష్టాలకి కొంచెం దూరంగా ఉంటానని గట్రా ఎప్పుడైనా
అంటారు? యాజ్ ఎ పేరెంట్ బాధ్యత అది, వాళ్ళకి మళ్ళీ కన్విన్స్ చేసి మళ్ళీ దారి చూపించడం అన్నమాట. వస్తాయి అలాంటి ఛాలెంజెస్.
కానీ ఇప్పుడు అన్నారు, ఎందుకంటే ఒక బెస్ట్ ప్లాట్ఫామ్ కోసం మీరు ఈ కష్టాలలో పడ్డారు, అలాంటి ప్లాట్ఫామ్ ఇప్పుడు ఇచ్చేశారు. సో రెండు తెలుగు రాష్ట్రాలకి నైనిక అంటే ఇంకా తెలిసిపోద్ది. అండ్ ఇప్పుడు అంటే డైరెక్ట్గా హౌస్లోకి వెళ్ళిపోదాం. సో హౌస్లో మ్యాటర్ ఏంటంటే ఏం జరుగుతుందో అర్థం అవ్వట్లేదు ఫస్ట్.
అవును,
మాకు ఇంతకుముందు ఉన్న సీజన్లన్నీ ఒక క్లారిటీ ఉండేది. ఇప్పుడు ప్రతి సీజన్లో ఈ సీజన్ ఎలా అయిపోయిందంటే అసలు అనవసరంగా కోపాలు, అనవసరంగా హగ్గులు, అనవసరమైన అంటే వైలెన్స్ కూడా ఎక్కువైపోయింది. సో ఫిజికల్
అవును, ఎగ్ టాస్క్లో చాలా వైలెన్స్.
ఎగ్ టాస్క్ చూసుకుంటే చాలా అంటే చాలా అయిపోయింది. సో మీకు ఎలా అనిపించింది పర్టికులర్గా ఆ టాస్క్ విషయం మాట్లాడితే?
కొంచెం డేంజరసే అనిపించింది నాకైతే. అంటే ఆ వైలెన్స్ వద్దు అనుకొని ఆడితే అది బాగుంటుంది కదా, గేమ్ స్పిరిట్ ఉండాలి కదా, బౌండరీస్ ఉంటాయి. అలా ఆ బౌండరీస్కి మెయింటైన్ చేసుకుని ఆడితే మంచిది అనమాట. ఎవరికైనా తగిలితే వాళ్ళకి ప్రాబ్లమే కదా. టాస్క్ వన్ విన్ అవ్వడం ఎలాగైనా అవుతారు ఎవరో ఒకరు, బట్
అండ్ ఫస్ట్ వీక్ అయిపోయిన వెంటనే సోనియా అనే వ్యక్తి పాయింట్ వేసి చేసి మరీ చెప్పింది అనమాట, నువ్వు సంచాలకుగా ఫెయిల్, లేకపోతే ఈయనగా ఫెయిల్ అని ఇలా కొన్ని చెప్పారండి. మీకు సోనియా గేమ్ ఎలా అనిపించింది?
తను కూడా ఏదో గేమ్ ప్లాన్ బట్టే ఆడుతుండొచ్చు అనమాట. అది ఫెయిల్ అంటే తను ఏమో ఏం చూసిందో ఏం దేనివల్ల క్లారిటీ అయితే ఇచ్చింది తను కి. అంటే నువ్వు పని చేయించలేదు, వీళ్ళు పనికి వద్దన్నారు, ఆ వాటర్ బాటిల్ది ఒక పెద్ద ఇష్యూ అయిపోయింది.
అవును, అదో పెద్ద
అది ఏంటో అది ప్రేరణ రైటే కదా, అది అందులో ఏమి గార్బేజ్ ఉందని అందులో తీసి బాటిల్ సరదాగా సతాయించడం అని చేస్తే అదో పెద్ద ఇష్యూ అయిపోయింది అనమాట.
దానికి నామినేషన్లు కూడా అన్నట్టు పడ్డాయి.
సో కే పార్ట్ ఆఫ్ ఏంటో ఈసారి ఆదిత్య ఓం గారు నామినేషన్లు ఎత్తారు కదా, నాకు ఇలాగ చెత్తకుండి ఇవన్నిటి మీద నామినేషన్ రోడ్ అట్టు చెత్తకుండి, అది నాకు నచ్చింది.
నా
అదే అతను చాలా మంచిగా అబ్జర్వ్ చేసి ఆ పాయింట్, అంటే చిన్న చిన్న విషయాలకి నామినేషన్స్ ఇవ్వకూడదు అని తను క్లారిటీ ఇచ్చారనమాట.
అండ్ ఇప్పుడు చూసుకుంటే క్లాన్లన్నీ విడదీశారు, బట్ అవి మన బయటికి ఎలా ఉంటే గ్రూపులు లెక్క ఆడుతున్నారు అనమాట. క్లాన్స్ లెక్క కాకుండా గ్రూపులు డివైడ్ అయిపోయాయి. అంటే ఇది ఫోర్త్ వీక్, ఇంకా సో 3 వీక్స్ అయ్యాయి. ఫోర్త్ వీక్ నుండే గ్రూపులుగా డివైడ్ అయిపోవడం వల్ల వీళ్ళు పర్సనల్గా అంటే ఇండివిజువల్గా ఆడే వాళ్ళు గేము చెడిపోతుందని అంటారు కొంతమంది. మీకు ఎలా అనిపించింది అది?
సేమ్ సేమ్ విడదీయాల వాళ్ళకి, విడదీస్తే ఇంకా మంచి గేమ్ వస్తుందేమో.
అంటే నిఖిల్, పృథ్వీ, సోనియా ఈ ముగ్గురు క్లాన్లోకి
3 వర్సెస్ హౌస్.
ఒక్కరు కూడా వెళ్ళడానికి చూపించలే. లాస్ట్ టైం సీత క్లాన్
అవును, లాస్ట్ నాకు అది ఎందుకు అర్థం అవ్వలేదు అనమాట, ఎందుకు వాళ్ళకి నచ్చుకోవడం లేదు అని.
సో అంటే అందరికీ నెగిటివ్ అయిపోయారంటారా?
నెగిటివ్ అయితే అవ్వలేదు అందరికీ, బట్ వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి కదా. అంటే 11 మెంబర్స్ ఇప్పుడు ప్రెసెంట్ ఉన్నారు, వాళ్ళు కూడా పార్ట్ ఆఫ్ ఫ్యామిలీ కదా, అలాగా అవాయిడ్ చేసుకోవడానికి ఇలాగా. బట్ క్లాన్ క్లాన్ కొట్టుకోవాలి, అది Bigg Boss house rules.
Okay, వాదించుకోవచ్చు కానీ కొట్టుకోవడం వరకు వెళ్ళిపోయారు వీళ్ళు. అదే అది. అంటే ఇంకోటి ఏంటంటే <laughs> సో అన్ని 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 అన్లిమిటెడ్.
అప్పుడప్పుడు ఎక్కువ అయిపోతాయి అన్నీ ఎక్కువైపోతాయి, అన్నీ అన్లిమిటెడ్ సీజన్ కదా,
నాగార్జున గారు ఏం ముహూర్తం చెప్పారు కానీ అన్నీ అన్లిమిటెడ్ ఉన్నాయి.
అన్లిమిటెడ్.
అంటే ఇప్పటి వరకు టాస్క్లో చూసుకుంటే నైనిక అని పక్కన పెడితే ఎవరు బాగా ఆడుతున్నారని మీ ఒపీనియన్, పర్సనల్ ఒపీనియన్?
నిఖిల్ బాగా ఆడుతున్నాడు. నబిల్, మా నబిల్ గ్రేట్, మస్తుగా. అంటే ఆ టాస్క్ అంత ఫుడ్ తిని ఆ ప్రాసెస్ ఏంటి, స్టమక్ ప్రాసెస్ ఏముంటుంది.
అవును.
పృథ్వీ అంటే ఏమీ టాస్క్ ఆడలేదు అప్పటి వరకు. నబిల్ ఆల్రెడీ 2 టాస్క్స్ ఆడాడు, ఎందుకంటే వీళ్ళకి స్ట్రెంత్, మేల్ స్ట్రెంత్ లేదు కాబట్టి ఆ టాస్క్ నబిల్కి వెళ్ళింది అనుకుంటున్నా. కావాలి అంటే విష్ణుప్రియ చేయొచ్చు మేబీ, తన హైట్కి అది సెట్ అయ్యున్ను, బట్ ఎందుకు తను ఎందుకు వెళ్ళలేదో నాకు తెలియదు.
అవును.
నబీల్ మటుగా అవసరం అంటే ఆ 3 అవర్స్ అమ్మో. నేను లైవ్ నైనిక పడుకోగానే నేను పడుకుంటాను అనమాట. ఫస్ట్ అక్కడ లైట్స్ ఆఫ్ అయ్యి తను బెడ్ మీదకి వెళ్ళిపోయి ఇంకా పడుకుని పోయింది అంటే అప్పుడు నేను పడుకుంటాను. అది నా అవ్వదు, ఇంకా వాడు వదలడు వీడు వదలడు, నేను పడుకుని పోయినా.
<laughs>
అది లైవ్ నడుస్తుంది, నేను పడుకుని పోయాను అనమాట. తెల్లవారి 3 అవర్స్ నేను ఆల్మోస్ట్ 2 అవర్స్ చూసి పడుకున్నాను సింగిల్ హ్యాండ్కి వచ్చిన తర్వాత. నబీల్ అమ్మో వాడి స్ట్రెంత్ వేరే లెవెల్, ఇంకా ముందుకు రెచ్చిపోతాడు అనిపిస్తుంది.
కానీ అంటే ఆ స్ట్రెంగ్త్ చూపించుకునే అవకాశం ఇవ్వట్లేదు కొంతమంది.
అవును, ఎందుకు బ్యాక్ చేస్తున్నారు నాకు అర్థం.
సో వీకెస్ట్
అది ఈసారి అయితే నేను బిల్కుల్ శక్తి క్లాన్ ఆ డిసిజన్ నాకు అస్సలు నచ్చలేదు.
అదే కదా,
అంటే బయాస్డ్గా వాళ్ళు కాంతార క్లాన్కి వీక్ చేసేద్దామని వాళ్ళు, లేకపోతే వాళ్ళ నుంచి మణికంఠకి తీయడం ఏంటి. మణికంఠ ఆల్సో ఆఫ్ కోర్స్ చాలా మంచి బ్రెయిన్ గేమ్స్ వాడు, అంటే ఈ గేమ్స్ మంచి పవర్ గేమ్స్ ఆడిపోయినా బ్రెయిన్ గేమ్స్ మస్తు మెమరీ ఇవన్నీ చాలా బాగా చాలా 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 సో వాడి కూర్చోబెట్టి వీళ్ళంటే ఒక్కరే ఉన్నారు.
బ్రెయిన్ ఉపయోగిస్తుంది, క్లారిటీగా ఉన్నాడు.
ఆదిత్య ఓం గారు ఓకే ఓకే, తన మీద డిపెండ్ అవ్వలేరు.
అవును.
నాకు అది మటుకు అన్ఫేర్ అనిపించింది చాలా నబీల్ కూర్చోబెట్టడం.
అంటే ఇప్పుడు మణికంఠ విషయం చూసుకుంటే ఫస్ట్ వీక్లో స్టార్టింగ్ ఫస్ట్ డే నుండే స్టార్ట్ అయిపోయింది రచ్చ.
అవును,
అండ్ ఫస్ట్ వీక్లో చూసుకుంటే తను అంటే ఆ విగ్ తీయడం కానీ తను మాట్లాడే విధానం కానీ కొంచెం జనాలకి ఒక ఫన్ వేలో ఇలా కనెక్ట్ అయింది. సో మీకు ఎలా చూసేటప్పుడు ఎలా అనిపించింది ఫస్ట్ టైం?
నాకు ఫన్ వేలే కనెక్ట్ అవ్వలేదు. ఫన్నీ అంటే నాకు శేఖర్ బాషా గారు, who is the funniest person, Shekhar Basha గారు ఓన్లీ. నాకు అదే సో తను మేబీ తన తన లైఫ్లో ఏం స్ట్రగల్స్ చూసారో, ఏం ఫేసెస్ నుంచి అది ఇక్కడ వరకు వచ్చారో మనకు తెలియదు కదా, మనం అలా చెప్పలేమన్నమాట.
సూపర్. అంటే కొంచెం సింపతి గేమ్తో ఆడుతున్నారు అని ఒక టాక్.
అది నాకు అనిపిస్తుంటుంది అనమాట, సింపతి గేమ్ అని.
ఎందుకంటే మనం ఇక్కడ మాట్లాడుకుంటుంది as a audience point of వ్యూనే మాట్లాడు.
ఎంతైనా అక్కడికి వెళ్ళి నువ్వు హోమ్ సిక్కా, నువ్వు ఇప్పుడు ప్రేరణ వాళ్ళ గ్రాండ్ మదర్ కూడా చనిపోయారు లాస్ట్ వీక్ కదా, బట్ అవన్నీ పట్టుకొని మనం అక్కడ గేమ్కి వెళ్ళాం, గేమ్ ఆడాలి అంతే, that's house rules.
So right, అంటే ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పారు, సో నైనిక ఇప్పుడు కానీ వచ్చేస్తే పెళ్లి చేసేస్తా అన్నారు.
పెళ్ళి అంటే ఆ పెళ్ళి కాదు, వేరే పెళ్ళి.
కర్ర పెళ్ళా? ఇంకా పెళ్లి చేసేస్తా అన్నారు కదా, అల్లుడిని గారు చూసి పెట్టారేమో అనేసి.
అమ్మో వద్దు, కర్ర పెళ్ళి.
సో అంటే మ్యారేజ్ విషయంకి వచ్చాం కాబట్టి సో ఎలాంటి హస్బెండ్ క్వాలిటీస్ని ఇద్దాం అనుకుంటారు?
టు బి వెరీ ఫ్రాంక్, నాకైతే చాలా అంటే హోప్స్ ఉన్నాయి అబ్బాయిలో క్వాలిటీస్ ఇవి ఇవి ఉండాలి అని, లేకపోతే చేసుకునివ్వను.
ఓకే, పర్లేదు, ఉంటే ఎన్ని రోజులైనా ఉండు కానీ.
ఆ క్వాలిటీస్ అంటే తను ఫైనాన్షియలీ ఇండిపెండెంట్గా ఉండాలి ఫస్ట్లీ, తన మీద డిపెండ్ అవ్వకూడదు అనమాట. తను అలా కూర్చొని అలా వద్దు, మంచిగా మంచి ఫ్యామిలీతో ఉండాలి, తెలుగు అబ్బాయి అయ్యి ఉండాలి ఫస్ట్లీ.
సూపర్. ఎందుకంటే తను తెలుగు అమ్మాయి అయిపోయింది కాబట్టి ఇంకా తెలుగు అబ్బాయి అవుతారు. అంటే ఇంకా ఈ ఢీ టైంలో ఎక్కువగా సాయితో ఎక్కువగా ఆ ట్రాక్ అనేది ఒకటి ఉండేది. సో ఏంటి మీకు ఎలా అనిపించింది వాళ్ళిద్దరిది?
చాలా మంచి బాగానే ఉన్నావు, నాకు నచ్చేది, బట్ చెప్పలేం కదా మనం ఎప్పుడు ఏ సిచ్యువేషన్ ఎలా తిరుగుతుందో.
కానీ మిమ్మల్ని కూడా ఒక షోలో అత్తయ్య అని పిలవడం ఇలా జరిగింది.
<laughs>
సో అంటే ఆ బాండింగ్ కొంచెం జనాలకు కూడా బాగా కనెక్ట్ అయ్యింది కదా.
ఉంటుంది బాగా.
సో ఎందువలన అంటారు?
అది ఒక సంవత్సరం అయిపోయింది, మళ్ళీ ఎందుకు పాతవన్నీ, మూవ్ ఆన్ అయిపోయింది.
అంతే, మూవ్ ఆన్ అయిపోయింది, ఇంకా హ్యాపీ.
వాడతా సాయి కూడా మంచిగా తన లైఫ్లో ముందుకు వెళ్ళాడు.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.